ప్రతి ఏటా శ్రావణ మాసంలో వచ్చే శుద్ధ పంచమిని నాగపంచమి లేదా గరుడ పంచమి అని కూడా అంటారు. ఈ సందర్భంగా గరుడ పంచమి విశిష్టతలేంటో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలలో గరుడ పంచమి ఒకటి. గరుడ పంచమినే నాగపంచమి అని కూడా పిలుస్తారు. నాగపంచమి ప్రాముఖ్యత గురించి సాక్షాత్తు పరమేశ్వరుడే స్కంద పురాణంలో వివరించారు. దీంతో శ్రావణంలో శుద్ధ పంచమికి అంతటి ప్రాధాన్యత వచ్చింది. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు ఆదిశేషుని సేవకు మెచ్చుకొని ఏదైనా వరం కోరుకోమంటే తాము జన్మించిన పంచమి రోజున భూలోకంలో మానవాళి సర్ప పూజలు చేయాలని కోరుకున్నాడు. అప్పటి నుంచి ప్రతి ఏటా శ్రావణ మాసంలో శుక్ల పంచమి వేళ నాగపంచమి పండుగను జరుపుకుంటున్నారు. అయితే గరుడ పంచమికి సంబంధించి మరో కథ ప్రచారంలో ఉంది. కశ్యప ప్రజాపతికి వినతి, కద్రువ అనే ఇద్దరు భార్యలు ఉండేవారు. వినతికి గరుత్మంతుడు జన్మించాడు. కద్రువకు సర్పజాతి జన్మించింది. అందుకే సర్పజాతి జన్మించిన శ్రావణ శుద్ధ పంచమి రోజున నాగపంచమిగా పిలుస్తారు. ఇదే రోజున వినతికి గరుత్మంతుడు కాబట్టి గరుడ పంచమిగా కూడా పిలుస్తారు. నాగపంచమి వేళ నాగదేవతలను పూజించడం వల్ల సౌభాగ్యంతో పాటు చక్కని సంతానం కలుగుతుందని చాలామంది నమ్ముతారు. ఎంతో విశేషమైనదిగా చెప్పబడే ఈ వ్రతాన్ని పది సంవత్సరాల పాటు ఆచరించి ఆ తర్వాత ఉద్యాపన చెప్పాల్సి ఉంటుంది. సాధారణంగా ఏ తల్లి అయినా తన సంతానం తాను గర్వించేలా, లోకం మెచ్చేలా ఉండాలని అనుకుంటుంది. అలా తన తల్లికి దాస్య విముక్తి కలిగించడం కోసం గరుత్మంతుడు దేవలోకం నుంచి అమృత కలశం తీసుకొచ్చాడు. అందుకోసం ఇంద్రుడితోనే పోరాటం చేశాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు అందుకొని ఆయన వాహనంగా మారిపోయాడు. అలాంటి గరుత్మంతుని గరుడ పంచమి రోజున పూజిస్తే ఆరోగ్యవంతులు, ధైర్యవంతులైన సంతానం కలుగుతుందని చాలామంది నమ్ముతారు. మన పురాణాల ప్రకారం గరుత్మంతుడు సూర్య రథసారథి అయిన అనూరుడి తమ్ముడు. మేరు పర్వతంలో సమానమైన శరీరం కలవాడు. సప్త సముద్రాలను ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగల బలం కలవాడు. అందుకే తనకు సువర్ణుడు అనే పేరు కూడా వచ్చింది. గరుడ పంచమి వివరాలు భవిష్యత్తు పురాణంలో ప్రస్తావనకు వచ్చాయి. గరుడ పంచమి రోజున గరుత్మంతుడు వంటి మాతృభక్తి కలిగిన సంతానం కలగాలని గరుడ పంచమి వ్రతం చేస్తారు. అయితే సోదరులున్న మహిళలు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరించాలనే నియమం కూడా ఉంది. గరుడ పంచమి లేదా నాగపంచమి రోజున కొన్ని మంత్రాలను ఖచ్చితంగా పఠించాలి. ఓం సర్పాయ నమః, ఓం అనస్తాయ నమః, ఓం నాగాయ నమః, ఓం పృథ్వీధరాయ నమః. ఈ మంత్రాలను పఠించడం వల్ల నాగదేవుని అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.